తక్షణ రెండు మాటలు పెట్టాను, ఇంకా నందక వాడాలి.
ఓకేనా.
తక్షణ వదలనిచ్చి పూత పిండి బాగా వచ్చింది. చూడండి, ఇక్కడ చూడండి పూత పిండి.
ఫ్లవర్ చాలా బాగుందన్నా.
ఫ్లవరింగ్ దిగింది అంటే దానివల్ల.
ఓకేనా.
ఈ ఫ్లవరింగ్ వల్ల అంతా డబుల్ అంబాలన్నా. ఎక్కడన్నా చూడండి, రెండు అంబాలు.
ఓకే, ఓకేనా.
15 ఎకరాలు చేసే రైతులు వాడుతాంటారు అంటే దానికి పనిదానం ఉంటేనే అన్ని ఎన్నోసార్లు వాడుతుంటారు.
ఫస్ట్ లో మేము నమ్మలేదు. గుర్రంకొండ అక్కడ వచ్చి కొంచెం చూసాము. మళ్ళీ ఆటి నుండి ఎట్లా మళ్ళీ పుంగనూరు, మళ్ళీ ఆన్లైన్ లో బుక్ చేస్తే పుంగనూరులో ఇట్లా పీవీఆర్ అంగడిలో ఉన్నది.
అన్న దగ్గర.
అన్న దగ్గర. ఇంకా సర్లే అని ఫోన్ చేసాము. రీజనబుల్ రేటే ఇస్తున్నారు.
380.
అది ఏం రేట్ అన్నా కానీ మనకి రీజనబుల్ రేట్ ఇస్తున్నారు. ఇంకా ఆడికి పోయి తీసుకుంటాను. మన వరకు అడ్డం లేతాం.
మీరు భారీ మొత్తంలో సేద్యం చేసే రైతు, ఎన్నో గ్రోత్ ప్రమోటర్లు చూసింటారు. తక్కువ రేట్లో.
తక్కువ రేట్లో ఇంత రిజల్ట్ వచ్చేది అంటే అదే లేదు.
ఓకేనా.
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి, వాడుతున్నాము.
ఉన్నాయి,
కానీ దీని అంత రిజల్ట్ వచ్చేది అదే లేదు.
ఓకేనా.
అంటే ఎరువుతో పాటు కలిపి పెట్టుకుంటే ఇంకా బాగా రిజల్ట్ బాగున్నది.
అంటే డ్రిప్ ఎరువులు ఏదన్నా కానీ వదిలిపెట్టుకుంటే
అది ఒకటే వదలకుండా ఎరువు ఏదన్నా కానీ ఎరువు వదులుకొని దాన్ని తగ్గించుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వదులుకుంటే ఈ ఎండాకాలానికి కానీ ఈ మాదిరిగా పూత కట్టు కాకుండా రావాలని చూడండి.
ఫ్లవర్ బీభత్సంగా.
ఏడగాని డ్రాప్ లేదు.
డ్రాప్ కానీ ఇక్కడ చూడండి.
ఇప్పటికి ఈ స్టేజ్ కి ఎన్ని లీటర్లు వదిలినారనా మీరు?
నా ఎకరాకు 4 లీటర్లు ఉసుము పెట్టాను ఇప్పుడు.
సూపర్.
ఎకరాకు 4 లీటర్లు, 15 ఎకరాలకి 60 లీటర్లు వదిలేసినారు అయితే.
వదిలినాం.
నా 6 కేసులు దాకా.
6 కేసులు పైన వదిలినాం.
6 కేసులు.
నా.
దానికి ఎంత కావాలో అంత పెడతాం. దాని వరకు వెనుకపోము, చేసే వరకు వెనుకపోము. కాయలు మనకి మార్కెట్ లో ఎట్లా క్వాలిటీ ఉంటుంది ఆ క్వాలిటీ ఆడ ఉంటుంది. నాకు షైనింగ్ బాగుంది నాకు మెయిన్ తక్షణ.
తక్షణ వల్ల.
ఈ కొంచెం ఎక్కువ వదిలాను తక్షణ. తక్షణ నందక అనేది కొంచెం ఎక్కువ వదిలే.
ఓకేనా.
వదలనిచ్చి మార్కెట్ లో నెంబర్ 1 మనకు వన్ లాట్ అంత దూరంలో ఉన్నా కూడా, కొద్ది దూరంలో ఉన్నా కూడా కాయ షైనింగ్ కి ఆడికే పోయి కాయ కొంటున్నారు.
నందక తక్షణ పడితే కాయ క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
క్వాలిటీ షైనింగ్.
యాక్చువల్ గా నందక సైజులు షైనింగ్ లో నా బాగా వస్తుంది.
షైనింగ్ బాగా వచ్చినది. కాయలు లాట్ కొంచెం దూరం ఉన్నా కూడా ఆర్డర్లు పెట్టి తొలిపించేస్తున్నా. 200, 270 ఉన్నా కూడా మనకి ఎకరాకు 2 లక్షలు 3 లక్షలు మిగిలేదు.
టాప్ రేట్ అమ్ముతుంటాయి మీవి అయితే.
టాప్ రేట్ మన నిన్నటి వరకు టాప్ రేటే.
అంతే.
100 అంటే 100 రూపాయలు మనవే.
రికమెండ్ చేయొచ్చునా రైతులకి తక్షణ?
పక్కా రకమైన చేసి ఇబ్బంది లేదు.
నా అదే మీలాంటి రైతులు నా బాగుంది.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా.
ఒక పెద్ద రైతుగా మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే బాగుండదు, వాడొచ్చు. మేము కూడా ఎంతో మందికి చెప్తున్నాం వాడండి అని. కర్ణాటక నుండి కూడా వచ్చి తీసుకొని పోతున్నారు. ఇక్కడ పలాంతా ఉంటుంది రండా, లూజ్ గా కూడా ఇస్తారు, కేసులైనా ఇస్తారు అని.
నా ఈ 15 ఎకరాలు కవర్ చేయాలంటే ఏదైనా గుట్ట ఎక్కల్లా, చెట్టు ఎక్కల్లా?
<laughs>
ఎక్కాలి.
ఒకటే 15 ఎకరాలు మళ్ళీ ఇంకో దాన్ని పెట్టరా, ఒకటే అదనలో పెట్టారు.
ఓపెన్ తప్పుడు ఎంత ఖర్చు వస్తుంది మీకు?
నా ఈ ఏదును 15 ఎకరాలు ఉందినా. ఇప్పుడు మొలకలు వచ్చి 5 ఎకరాలు ఉంది.
అబ్బా, 20.
20.
సలారే.
ఇప్పుడు అది సాహో.
అది సాహో, ఓకే.
అంటే సలార్ సీడ్ దొరకలేదు ఆ టయానికి, మేము నాటే టయానికి తరాడము, సాహో నాటాము.
ఓకేనా.
ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ 10 ఎకరాలు దుక్కు ఉండాలి.
30 ఎకరాలు మొత్తం.
30 ఎకరాలు.
50 ఎకరాలు ఉందన్న మొత్తం.
మొత్తం 50
మీ అండర్లో 50 ఎకరాలు.
ఇప్పుడు 5 ఎకరాలు పూల చెట్లు అయిపోయినది.
ఓకే.
5 ఎకరాలు మన కాయలు అయిపోయినాయి ఇప్పుడు ప్రజెంట్.